పైకి పెద్ద మనుషుల్లా సైలెంట్గా కనిపిస్తుంటాడు, కానీ రజనీకాంత్ ఒక్కసారి సెటైర్లు వేయడం మొదలు పెడితే ఆయన కంటే బాగా ఎవరు వేయలేరు. తాజాగా మరోసారి తన పంచ్ పవర్ చూపించాడు రజనీ. చెన్నైలో వెంకటేష్ రాసిన వేల్పరి బుక్ వేడుకకు వచ్చాడు రజనీ. ఈ కార్యక్రమంలో రజనీ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. అంత ఈజీగా ఎవరిని ఒక మాట కూడా అనడానికి రజనీకాంత్ ముందుకు రాడు. కానీ ఎప్పుడైనా ఎవరైనా తనను ఒక మాట అంటే మాత్రం అంత ఈజీగా మర్చిపోడు. గుర్తు పెట్టుకొని తర్వాత అవకాశం వచ్చినప్పుడు వాళ్ళది వాళ్లకు తిరిగి ఇచ్చేస్తాడు. ఇప్పుడు కూడా ఇదే చేశాడు ఆయన. వేల్పరి బుక్ లాంచ్ వేడుకలో తన మీద తానే సెటర్లు వేసుకున్నాడు రజనీ. కానీ అక్కడ ఉన్న వాళ్లకు అది బాగా తెలుసు, అది సొంత సెటర్ కాదు, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మీద వేసింది అని. అసలు ఏం జరిగిందంటే, తమిళ వాళ్లకు ఎంతో ప్రతిష్టాత్మకమైన వేల్పరి పుస్తక విజయ వేడుక కోసం రజనీకాంత్తో పాటు ఇంకా కొంతమందిని పిలిచారు. ఈ వేడుకకు సూర్య తండ్రి శివకుమార్, ప్రముఖ దర్శకుడు శంకర్ కూడా వచ్చారు. అయితే తనను పిలవడానికి వచ్చిన నిర్వాహకులతో రజనీ చెప్పిన మాటలు సరదాగా ఉన్నాయి. తనకు పుస్తక జ్ఞానం లేదని, తనలాంటి వాడిని ఆ వేడుకకు పిలిస్తే ఏం మాట్లాడగలను, స్లో మోషన్లో అద్దాలు పెట్టుకొని నడిచి రావడం తప్ప నాకు ఏం తెలుసు అని తాను చెప్పినట్లు చెప్పాడు రజనీ. కమల్ హాసన్ను పిలిస్తే కనీసం బుక్ గురించి మాట్లాడతాడు, అతనికి తమిళ నాలెడ్జ్ కూడా ఎక్కువగా ఉంది. అలాగే శివకుమార్ లాంటి వాళ్ళని పిలిస్తే రామాయణ భారతాలను చదివాడు కాబట్టి ఆయన కూడా చాలా బాగా మాట్లాడగలడు. తనలాంటి వాడిని పిలిస్తే మాత్రం స్లో మోషన్లో అద్దాలు పెట్టుకొని అలా స్టైల్గా నడిచి రావడం తప్ప ఇంకేం లాభం ఉండదు అని చెప్పి అక్కడున్న వాళ్ళను నవ్వించాడు రజనీకాంత్. కానీ ఈ కామెంట్స్ కొన్ని నెలల కింద రామ్ గోపాల్ వర్మ ఒక ఇంటర్వ్యూలో చేశాడు. సత్య సినిమా 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో అందులో ఉన్న బిక్కు పాత్ర గురించి చెబుతూ రజనీకాంత్ను రిఫరెన్స్గా తీసుకున్నాడు వర్మ. కమర్షియల్ సినిమాలోని పాత్రలు చేయడం చాలా ఈజీ, కానీ ఇలాంటి క్యారెక్టర్స్ చేయడం మాత్రం కష్టమని చెప్పాడు వర్మ. నటులు వేరు, హీరోలు వేరు అని చెప్తూ రజనీకాంత్ టాపిక్ తీసుకొచ్చాడు. కావాలంటే సూపర్ స్టార్ రజనీని తీసుకోండి, స్లో మోషన్స్ లేకపోతే ఆయన అసలు సూపర్ స్టార్ అయ్యేవాడా అంటూ సంచలన కామెంట్ చేశాడు. ఆయన సినిమాలో అన్ని స్లో మోషన్ షాట్స్ ఉంటాయి, వాటి వల్ల ఆయన కూడా సూపర్ స్టార్ అయిపోయాడన్నట్లు మాట్లాడాడు ఈ దర్శకుడు. సత్య సినిమాలోని బిక్కు పాత్ర రజనీ లాంటి వాళ్ళు చేయలేరు అని చెప్పేశాడు. ఆ కామెంట్స్ రజనీ చెవిన కూడా పడ్డట్టే ఉన్నాయి. అందుకే దానికి కౌంటర్గా ఇప్పుడు వేల్పరి పుస్తక వేడుకల్లో తన మీద తానే సెటర్లు వేసుకున్నట్లు ప్రపంచానికి చూపించిన అవి తగిలింది మాత్రం వర్మకే. స్లో మోషన్ అంటూ ప్రత్యేకంగా మెన్షన్ చేశాడు రజనీకాంత్. అంటే నువ్వు నా మీద చేసిన కామెంట్స్ నేను ఇంకా మర్చిపోలేదు వర్మ, ఇదిగో నా నుంచి వచ్చిన కౌంటర్స్ తీసుకో అని చెప్పినట్లు ఉంది ఈ వ్యాఖ్యలు. గతంలో కూడా రజనీకాంత్ తన మీద తానే సెటర్లు వేసుకున్నాడు. రోబో ఆడియో లాంచ్ స్పీచ్ ఎప్పటికీ ఎవరూ మర్చిపోలేరు.
అందులో తన వయసు మీద, ఐశ్వర్యరాయ్ లాంటి హీరోయిన్ తనతో నటించడం మీద ఆయన ఎన్నో సెటైర్లు వేసుకున్నాడు. అయితే అది చాలా సరదాగా వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా సరదాగా వెళ్ళిపోయినా కూడా వర్మను టార్గెట్ చేసి మాట్లాడాడు అని అర్థమవుతోంది. ఏదేమైనా కూడా రజనీకాంత్ బాకీ అసలు ఉంచుకోడు. అది సినిమాలో అయినా బయట అయినా ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తాడు అనేది మరోసారి రుజువైంది.